FANDRY అంటే కైకడి భాషలో పంది అని అర్థం. ఒక సినిమాకి పంది అని పేరు పెట్టి నేషనల్ అవార్డు గెలుచుకోవడం ఎంత అద్భుతం. పంది అనే పేరు వింటే, అది కనిపిస్తేనే అసహించుకునే మనతో ఆ సినిమా చూయించి దానికి నేషనల్ అవార్డుని తీసుకురావడం అద్భుతమైన విషయం. ఇండియన్ సినిమాలో చాలామంది డైరెక్టర్లు చాలా రకాల సినిమాలు తీస్తుంటారు. విభిన్న కోణాల నుండి విభిన్న కథనాలను ఎంచుకొని ఏదో ఒక సందేశం ఇవ్వడానికి చేస్తుంటా అంటారు. కానీ కొందరు మాత్రం ఈ దేశంలో కుల వ్యవస్థ కారణంగా, అంటరానితనం కారణంగా ఊరికి ఆవలుండే వాళ్ళ కథల్ని, ఎతల్ని, కన్నీళ్ళని సబ్జెక్టుగా తీసుకొని చాలా లోతైన విషయాల్ని మన ముందు పెడుతుంటా అంటారు. అలాంటి కోవకు చెందినవాడే డైరెక్టర్ నాగరాజ్ మంజులే. ఇక సినిమాలోకి వెళ్తే ఊరికి అవతల ఒక మట్టి గుడిసెలో ఒక కుటుంబం ఉంటుంటుంది. అందులో పుట్టినవాడే జబ్యా. తన పేరు జాంబవత్. అందరూ ముద్దుగా జబ్యా అని పిలుస్తూ అంటారు. జబ్యాకి 12 ఏళ్ళు ఉంటాయి. తన అమ్మ నాన్నతో, అక్క వాళ్ళతో కలిసి పనిచేయడం ఖాళీ సమయాల్లో, పేదరికం, ఆకలి, ఆర్థిక పరిస్థితుల వల్ల స్కూల్కి సరిగ్గా వెళ్ళేవాడు కాదు. కానీ చాలా బాగా చదివేవాడు. స్కూల్లో ఏం చెప్పారో అని వాళ్ళ అగ్రవర్ణ మిత్రుడైన వాళ్ళ ఇంటికి అంటే ఇంట్లోకి వెళ్ళడం కాదు, వాళ్ళ ఆకిటి కూడా తొక్కకుండా రోడ్డు మీద నేను నిలబడి ఇవాళ ఏం చెప్పారు స్కూల్లో టీచర్లు, ఏం హోంవర్క్ ఇచ్చారు, కొంచెం చెప్తారా అని అడిగేవాడు. ఆ సందర్భంలో అవమానంగా, అసహ్యంగా చూసేవారు. అయినా కూడా అడిగి ఇంటికొచ్చి రాత్రి క్యాండిల్ పెట్టుకొని అన్నీ రాసేవాడు. క్లాస్లో ఎప్పుడు ముందంజలోనే ఉండేవాడు జబియా. ఇక వాళ్ళ కుటుంబం బుట్టలు అంటే వాళ్ళ కులవృత్తి అయిన బుట్టలు అంటే గంపలు అల్లడం, కట్టెలు కొట్టడం, ఊర్లో ఎవరైనా నూతనంగా ఇల్లు కట్టుకుంటే ఆ పునాది వేయడం, మట్టి పని చేయడం. అంటే కొన్ని కులాలు ఏ పనులైతే చేయవని, ఏ పనులనైతే అవి తక్కువే అని, అసహ్యమైనవి, చేయరాని అని అనుకుంటారో అలాంటి పనులన్నీ జబ్యా కుటుంబం చేసేది. అలా చేస్తూ జీవనం సాగించేది. వాళ్ళ నాన్నని అందరూ ఊర్లో కచరా అని పిలిచేవారు. కచరా అంటే ఏంటిదో మనకు తెలుసు. ఆయన చాలా అమాయకంగా ఇట్లా వంగి వంగి నడుస్తుండేవాడు. అందుకు కారణం కులం కావచ్చు. సో ఒక ఇద్దరు అక్కలు ఉండేవాళ్ళు. ఒక అక్కయ్యకు పెళ్ళైనా కూడా ఒక పాప ఉండేది, పెళ్ళై అయినా ఇంటి మీదనే ఉండేది. ఇంకొక అక్కయ్యకు పెళ్ళి కావాల్సి ఉండేది. సో వాళ్ళతో కలిసి అడవిలో కట్టెలు నరక రావడం ఖాళీ సమయాల్లో ఇలా జీవనం సాగిస్తుండేవారు. కానీ అందరిలాగే జబియాకి తనదైన ప్రపంచాలు ఉండేవి రెండు. అందులో చాలా తనకిష్టమైన ప్రపంచం షాలు. షాలు వాళ్ళ స్కూల్లో అగ్రవర్ణాలకు చెందిన అమ్మాయి. తనని దూరం నుంచే చూస్తూ ఇష్టపడేవాడు. తన వెనకాలే తన కనపడకుండా తిరిగేవాడు. ఎలాగైనా తన దృష్టిని ఆకర్షించాలనుకునేవాడు. అందుకోసం బ్లాక్ స్పారో అంటే వాళ్ళ ఊర్లో ఒక అపవాదు ఉండేది, అది అరిష్టమని, అది అరిస్తే అరిష్టమని. కానీ ఆ బ్లాక్ స్పారోను చంపి ఆ బూడిదను, ఆ యాషెస్ను మనకిష్టమైన వాళ్ళ మీద చల్లితే వాళ్ళు మనకు వశం అవుతారని, మనం ప్రేమిస్తారనే ఒక అపోహ, ఒక మూఢనమ్మకం కూడా ఉండేది. అందుకు తన స్నేహితుడైన వేదాంతతో కలిసి ఆ బ్లాక్ స్పారోను వేటాడడం కోసం వాళ్ళ ఊర్లో ఉండే అడవిలో చెట్ల మీద నిత్యం వెతుకుతుండేవాడు, దానికోసం వేటాడుతుండేవాడు. కానీ ఎప్పుడూ అది చిక్కేది కాదు. తన పేరుని పలక మీద ప్రేమగా దిద్దుకోవడం, షాలుతో కలిసి నడుస్తున్నట్టు, తనతో కలిసి తిరుగుతున్నట్టు కలలు కనడం చేస్తుండేవాడు జబ్యా. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు వాళ్ళ చిన్నక్కకి వేరే ఊరు నుండి పెళ్లి సంబంధం వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళు కట్నంగా ఒక 20,000 రూపాయలు అడుగుతారు. కానీ ఒక సంవత్సరం కాలంగా జబ్యా తన తండ్రిని అడుగుతుంటాడు, నానా ఒక షర్టు, ఒక అంగి కొనివ్వవా నాకు అని. షర్టే కొనివ్వలేని పరిస్థితులలో ఇప్పుడు 20,000 రూపాయలు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఇప్పుడు వాళ్ళందరి మీద ఉన్న పెద్ద సమస్య 20,000 సంపాదించి తనకు పెళ్లి చేసి పంపించడం. పెళ్లి కోసం జబ్యా వాళ్ళ నాన్న ఊర్లో చాలామందిని అప్పుగా డబ్బులు అడుగుతుంటాడు. కానీ ఎవరు ఇవ్వరు. ఇక చేసేదేం లేక జబ్యా తన ఇద్దరు అక్కలు, అమ్మ నాన్న అందరూ ఎదురైన కష్టం చేసి, ఎదురైన కూలీ చేసి డబ్బులు పోగు చేసుకుంటా అంటారు. ఇలాంటి సమయంలో వాళ్ళ ఊర్లో ఒకరోజు జాతర, ఒక పండుగ లాంటిది వస్తుంది. దానికోసం జబ్యాకి ఒక అంగి షర్ట్ కొనివ్వాలని వాళ్ళ నాన్న షాప్కి తీసుకెళ్తాడు. ఆ షాప్ వాళ్ళు లోపలికి రానివ్వరు, బయటనే చూసుకొని కొనుక్కోమాలని చెప్తారు. అది చాలా పెద్ద అవమానం. ఆ పండుగ రోజు ఆ కొత్త షర్టు వేసుకొని అందరిలో చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తుంటా అంటాడు. అక్కడికి షాలు కూడా వస్తుంది. తనను చూస్తూ తన దృష్టిని ఆకర్షించాలని అటువైపే చూస్తూ డ్యాన్స్ చేసేవాడు. ఆ సందర్భంలో జబ్యా వాళ్ళ నాన్నొచ్చి, ఇలా ఎగిరితే మనం బతకలేము, మనకు డబ్బులు రావు, నువ్వు కందీలు మొయ్యాలి, కందీలు అంటే ల్యాంతర్స్ తల మీద పెట్టుకొని మొయ్యాలి, మనకు డబ్బులు అవసరం అని చెప్తాడు. అందరి ముందు ఆ కందీలు మోస్తూ అక్కడ కూడా దారుణంగా అవమానపడతాడు జబ్యా. ఆ మరునాడు తెల్లవారి ఊరి ప్రెసిడెంట్ జబ్యా వాళ్ళ నాన్నని తన ఇంటికి పిలుస్తాడు. ఊర్లో ఒక పంది చొరబడింది, అది ఊరునంతా అపవిత్రం చేస్తుంది, మొన్న స్కూల్కి వెళ్ళింది, నిన్న మా ఇంటికి వచ్చింది, దాన్ని ఎలాగైనా నువ్వు పట్టుకోవాలి, అందుకు నువ్వు అడిగినంత ఇస్తానని చెప్తాడు. అందుకు సరేనని ఒప్పుకున్న జబ్యా వాళ్ళ నాన్న కనీసం ఆ డబ్బులు పెళ్ళికైనా ఉపయోగపడతాయని ఇక వాళ్ళ ఇంటిల్లి పాదిని తీసుకొని పందిని పట్టుకోవడానికి ఊర్లోకి బయలుదేరుతాడు. ఊరంతా వెతకగా అది స్కూల్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ టైంలోనే జబియాకి బ్లాక్ స్పారో పిచ్చిగా కనిపిస్తుంది. దాన్ని వెతకడానికి ప్రయత్నిస్తూ అంటాడు. లోపల మదన పడుతూ అంటాడు, తన స్కూల్ వాళ్ళు చూస్తే ఎలా అని, ముఖ్యంగా షాలు చూస్తే చాలా అవమానంగా ఉంటుందని లోపల కుమిలిపోతా అంటాడు. కానీ జబ్బియా వాళ్ళ నాన్న మేమందరం ఏం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు అని తన మీద అరుస్తాడు. ఇక చేసేది ఏం లేక ఆ పందిని పట్టుకొని బంధించి ఈ అందరి కోపాన్ని పంది మీద చూపిస్తాడు జబ్బియా. చివరిగా ఆ పందిని ఒక కట్టెకు కట్టుకొని వాళ్ళ అక్కలు తను ఎత్తుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే అప్పుడే స్కూల్ చిట్ అవుతుంది. బెల్ అయితూనే అందరూ బయటకు వచ్చి హేళనగా నవ్వుతూ అంటారు, FANDRY FANDRY అని పిలుస్తూ అంటారు. వాళ్ళతో పాటు అందులో షాలు కూడా చూసి నవ్వుతూ అంటది. అది చూసి తట్టుకోలేని జబియా ఘోరంగా దీనంగా కుమిలిపోతుంటాడు. అంతేకాకుండా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే ఒక గ్యాంగ్, ఒక తుంటరి గ్యాంగ్ యంగ్స్టర్స్ వాళ్ళ అక్కలని కామెంట్ చేస్తారు. ఇక దాన్ని జీర్ణించుకోలేని జబ్బియా ఆ భుజాల మీద నుండి ఆ కట్టెను, పందిని కర్రకు కట్టిన దాన్ని కింద వదిలేసి ఒక రాయి తీసి తన తల మీద కొట్టేస్తాడు. అంటే ఆ రాయి సరాసరి కెమెరా వైపుకి వస్తుంది, కెమెరానే పలగొట్టినట్టు వస్తుంది. ఆ కెమెరా వైపు ఎందుకు వస్తుంది అంటే ఈ సమాజం మీద, ఈ సిగ్గులేని సమాజం మీద తను తిరుగుబాటు చేసినట్టుగా గుర్తుగా. అయితే స్పారో కోసం చెట్టెక్కినప్పుడు అండ్ ఊర్లో కూర్చొని శైలు వాళ్ళ ఇంటి ముందట, షాలు వాళ్ళ ఇంటి ముందట కూర్చొని చూస్తున్నప్పుడు ఒక అగ్రవర్ణాల అబ్బాయి వచ్చి తనను కొట్టడం, ఊర్లో నువ్వు బండ మీద కూర్చుంటావారా అని, బట్టల షాప్కి వెళ్ళినప్పుడు అవమానించడం, ఒక మోర్లో ఒక పంది పిల్ల పడితే అది తీయని ఒక అగ్రవర్ణ అతను అడిగినప్పుడు అట్లా అవమానపడడం, ప్రతి చోట అవమానం అవమానం. అది కులం కారణంగా పడ్డ అవమానాన్ని సహించలేక చివరికి తన ప్రతిఘటనని, తన తిరుగుబాటుని ఒక రాయితోని ఇసిరిపెట్టడంగా మనకు చూపిస్తాడు ఈ సినిమాలో. కుల వివక్ష వల్ల కలిగే హింస, క్షోభ ఎంత భయంకరమైనదో చాలా స్పష్టంగా చూపెట్టిన సినిమా FANDRY.